ప్రస్తుతం వరి కోతల సీజన్లో నష్టపోతున్న రైతాంగాన్ని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తిరుపతి జిల్లా కోటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం వరి కోతలు జరుగుతున్నాయన్నారు. ఉమ్మడి జిల్లాలోని సూళ్లూరుపేట, గూడూరు నియోజకవర్గంలోని రైతాంగ మద్దతు ధర కోల్పోయి ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్ముతున్నారు. ప్రస్తుతం మన జిల్లాలో డెల్టా ప్రాంతంలో వరి కోతలు ప్రారంభమయ్యాయి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఉండగా బీటీ బీపీటీకి రకం ధాన్యం పుట్టి పదహారు వేలకే ఎన్ఎం పదిహేడు వేల రూపాయల రైతులకు అమ్ముకుంటున్నారు. రైతాంగం ఈ సీజన్లో వ్యవసాయ పెట్టుబడులు కొంత అధికంగానే వ్యవసాయం చేయాల్సి వచ్చిందన్నారు. వరికి కనీస మద్దతు ధర లభించకుండానే రైతుల విక్రయాలు జరుగుతుండడం ఆందోళనకరంగా ఉందని కోటేశ్వరరావు తెలియజేశారు. కనీస మద్దతు ధర రైతుకు లభించేందుకు ఆర్బీకేల ద్వారా కొనుగోలు జరిగేటట్టుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని పనబాక కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రైతులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. ఆరుగాలకి కష్టపడి ప్రకృతి వైపరీత్యాలకి అన్ని ఎదురొడ్డి పంట చేతికొచ్చిన తర్వాత దళారులు మోసం చేసి దళారులు సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పుట్టి పుట్టి మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒక పుట్టి మీద ధాన్యం మీద పంతొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలుగా ప్రకటించింది. అంటే దరిదాపులు ఇరవై వేల రూపాయలు ఒక పుట్టి మీద కొనుగోలు చేయాలని చెప్పి రైతులకి మేలు చేకూర్చాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చెప్తూ ఉంటే, ఇక్కడున్నట్టు అది అధికారులు మామూలు మత్తులో అధికారులు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే వాటి మీద పర్యవేక్షణ లేనందువలన రైతుల దగ్గర నుంచి మిల్లర్లు ప్లస్ బ్రోకర్లు బాగా రైతులు దోచుకు తింటున్నారు. ఒక రైతుకి దరిదాపులు ఒక ఎకరాకి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. కనీసం మూడు పుట్లు అవుతున్నాయి, ఒక దగ్గర నాలుగు పుట్లు అవుతున్నాయి, ఒక రెండు పుట్లు కూడా అవుతున్నాయి. కానీ అయినప్పటికీ రైతులు కష్టాన్ని నమ్ముకొని వరినే పండించుతూ ఉన్నటువంటి రైతుల్ని ఈ మిల్లర్లు దోపిడీ ధర వల్ల రైతు కోలుకోలేని పరిస్థితికి దారు దారుణంగా దిగజారిపోతున్నాడు. పురుగుల మందుల రేటు పెరిగినాయి, కూలీల రేటు పెరిగినాయి, ట్రాక్టర్లు దుక్కు రేటు పెరిగినాయి, లాస్ట్ కోసే రవి వరి కోసే యంత్రం రేట్లు కూడా పెరిగినాయి. ధాన్యం రేటు మాత్రం పెరగడం గత ఇరవై ఏళ్ళ నుంచి పెరగడం లేదు, అలాగే ఉన్నాయి, ఇంకా తగ్గుతూనే ఉన్నాయి. కా ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం గమనించ గమనించాలి. ప్లస్ అధికారులు ఎక్కడికి ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు స్పందించి వెంటనే రైతులు రైతుల దగ్గర నుంచి కొనే ధాన్యాన్ని మిల్లర్ల దగ్గరకు దాడి చేసి మిల్లర్లని దగ్గర నుంచి పోయి మీరు తక్కువ రేటుకి కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వం ప్రకటించిన తక్కువ రేటుగా ప్రభు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే కూడా తక్కువ రేటు కొంటే మీ లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామని చెప్పి వాళ్ళ మీద కేసులు రాస్తే కానీ రైతు బాగుపడే పరిస్థితి లేదు. ఇప్పటికైనా అధికారులు దయచేసి అధికారులు ఒకటే అనౌన్స్ చేస్తాను, రైతు పండిస్తేనే మీ నోట్లోకి నాలుగేళ్ళు ముద్దలు పోతున్నాయి, మీ జీతాల వల్ల కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. రైతు ఆరుగారాలు వాననక ఎండనక తుఫాన్ అనక ఎలవలనక కష్టపడితేనే రైతు అందరి నోట్లోకి పోపోతాం తప్ప మీ జీతాల వల్ల మీరు డబ్బు అయితే తినలేరు. మీరు ఇప్పటికైనా మానవతతో మానవతా దృక్పథంతో రైతులకు న్యాయం చేయండి. ఈ మిల్లర్ల పైన, ఈ బయ్యర్ల పైన, ఎవరైతే బ్రోకర్లు ఉండో వాళ్ళపైన వాళ్ళు గట్టిగా వార్నింగ్లు ఇచ్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఉంచినట్టు మద్దతు ధరకు కొనేటట్టు చేయండి. అదేవిధంగా గతంలో అమ్మినటువంటి డబ్బులు కూడా మిల్లర్లు ఏనా పెట్టున్నారు, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా డబ్బులు తీసే ప్రయత్నం చేయండి. రైతులను కాపాడండి. నాలుగు మెతుకులు అందులో నాలుగు అందరి నోట్లోకి పోతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి కోరుతా ఉన్నాం. ఈ రైతుల దగ్గర నుంచి.